దేశంలో వైద్య విద్యార్థులపై జరుగుతున్న అత్యాచారాలు, దాడులపై నిరసనగా రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులలో ఓపీ సేవలు నిలిపివేసిన డాక్టర్లు, వైద్య విద్యార్థులు భారీ ర్యాలీ చేపట్టి ధర్నా చేపట్టారు. కలకత్తాలో పీజీ సెకండ్ ఇయర్ చేస్తున్న వైద్య విద్యార్థిపై జరిగిన అత్యాచారం, హత్య ఘటనలో దోషులకు వెంటనే ఉరిశిక్ష వేయాలని డాక్టర్స్ అసోసియేషన్ సభ్యులు నిరసన వ్యక్తం చేసి డిమాండ్ చేశారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో పోలీసు వారికి విజ్ఞాపన పత్రాన్ని అందజేశారు.
ఎమర్జెన్సీ అన్ని ట్రీట్మెంట్ చేస్తున్నారు. కాకపోతే ఓపీకి బంద్ చేయడం అనేది జరిగింది. ఇటువంటి దుర్ఘటనలు, సిగ్గుచేటైన దుర్ఘటనలు భారతదేశంలో జరుగుతున్నాయంటే, ఎందుకంటే భారతదేశాన్ని మనము ఒక సంస్కృతి సంప్రదాయం ఉన్నటువంటి దేశం అనే
अरे दीवाना है क्या रे भाई?
కలకత్తాలో 31 సంవత్సరాల వైద్య విద్యార్థిని హత్య సంబంధించి 31 సంవత్సరాలకి ఇంకా వైద్య విద్యార్థిని అయింది. అక్కడ మెడికల్లో మెడిసిన్ చేయడానికి ప్లస్ పీజీ చేయడానికి ఎంత కష్టపడి అక్కడ వరకు వస్తుందో, అక్కడ అమ్మాయి 31 సంవత్సరాలు అక్కడ జాబ్ చేసి, డ్యూటీ చేసి, 36 గంటలు డ్యూటీ చేసి రెస్ట్ తీసుకోవడానికని రెస్టింగ్ కోసం ఆ రూమ్కి వెళ్తే ఆ రూమ్లో ఒక 30 మంది పైశాచికంగా ఆమెను అఘాయిత్యం చేసి హత్య చేసినారు. దాన్ని నిరసిస్తూ ఐఎంఏ తరపున షాద్ నగర్ వాళ్ళు ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కాకపోతే దీంట్లో విషయం ఏంటంటే అక్కడ జరిగింది డాక్టర్ పైన అఘాయిత్యం అని అంటున్నారు, కానీ డాక్టర్ కాదు, ఫస్ట్ అమ్మాయి. సో అమ్మాయి అంతకుముందు దిశ కానీ నిర్భయ కానీ అయినప్పుడు దేశం మొత్తం ఎంత అయితే అట్టుడికిపోయిందో, ఈసారి డాక్టర్ అంటే ఏదో కొంచెం నిర్లక్ష్యం చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ మామూలు ప్రజానీకానికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అక్కడ జరిగింది ఒక అమ్మాయి పైన అఘాయిత్యము, హత్య మరియు అఘాయిత్యం మరియు హత్య. సో దీనికి సంబంధించి ఒకసారి విచక్షణతో ఆలోచించాలా, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా సరే ముక్తకంఠంగా దాన్ని వ్యతిరేకించాలా, అందరూ మాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.